ఒక ద్రాక్ష పొలాన్ని లేదా ద్రాక్ష తోటను సంరక్షించడం కోసం క్రొత్తగా తోటమాలి తన యజమానుడి దగ్గర పనిలో చేరాడు. అతడు ఎప్పుడైతే ఆ పనిలో చేరాడో ఆ రోజు ప్రతి చెట్టు ఒక్కొక్క దాన్ని, దాని కొమ్మలను దాన్ని మొదళ్ళ వరకు నరికివేశాడు. యజమానుడు అడిగాడు, తోటమాలి, ఇప్పటికే ఇవి గత సంవత్సరం లేదా రెండు సంవత్సరాల నుంచి ఇవి ఫలాలు ఇవ్వటం ఆగిపోయాయి కదా, వాటిని సంరక్షించాల్సిన నీవు వాటి యొక్క మొదళ్ళ వరకు కట్ చేసావేంటి అని అడిగాడు. అప్పుడు తోటమాలి అన్నాడు, అయ్యా, వీటిని మొదళ్ళ వరకు కట్ చేయకపోతే వీటిలో ఫలింపనివి ఇవి ఫలించేలాగా చేయకుండా అడ్డుకుంటాయి. అందుకే వీటిలో ఏవేవి ఫలింపనివి ఉన్నవో, ఏవేవైతే ఇవి ఫలింపకుండా అడ్డుకుంటున్నాయో వాటిని పరిశీలించినప్పుడు వాటి మొదళ్ళ వరకు చూస్తే అవన్నీ కూడా ఇవి ఫలాలు ఇవ్వకుండా అడ్డుకుంటున్నాయి. కాబట్టి వీటి మొదళ్ళ వరకు నేను కట్ చేశాను, దయచేసి మీరు కొన్నాళ్ళు వేచి చూడండి అని చెప్పాడు. సరే కదా అని యజమానుడు ఆ పొలాన్ని తోటమాలికి అప్పజెప్పేశాడు. తోటమాలి చూస్తూ ఉండగా సంవత్సరం రెండు సంవత్సరాలు గడిచిపోయింది. అవి ఎన్ని సంవత్సరాలైతే వాటి యొక్క కాపును కోల్పోయాయో అంతకంటే మరి ఎక్కువగా ఫలాలు ఇవ్వడం ప్రారంభించాయి. అప్పుడు యజమానుడు వచ్చి అన్నాడు, తోటమాలి, ఏమి అద్భుతము అని అడిగాడు. తోటమాలి అన్నాడు, అయ్యా, వాటిలో ఫలింపనివి తీసివేస్తే అవి మరి ఎక్కువగా ఫలిస్తాయి అని చెప్పాడు. నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయను. ఫలించు ప్రతి తీగ మరి ఎక్కువగా ఫలింపవలనని దానిలోని పనికిరాని తీగలను తీసివేయును అని అన్నాడు. మనలో పనికిరాని వాటినన్నిని దేవుడు తీసివేయాలని కోరుకుంటాడు. ఎందుకంటే మనం పుష్పించాలి అని, మనం ఫలించాలి అని, మనం వృద్ధి చెందాలి అని, మనం విస్తరించాలి అని, మనం వ్యాపించాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. దేవుని చేతిలో కొమ్మలు నరికే కత్తి ఎప్పుడు సిద్ధంగానే ఉంది. మనం అనుమతినిస్తే ఆయన వచ్చి మనలో పనికిరాని ప్రతి తీగను తీసివేస్తాడు. ఒకవేళ నువ్వు మొదళ్ళ వరకు పాడైపోయి ఉంటే మొదళ్ళ వరకు తీసివేసి ఆయన ఎరువు వేసి నిన్ను పోషిస్తాడు. స్థిరముగా ఉండటం కోసం, బలముగా ఉండటం కోసం, ఏర్లు తన్నుకొని ఎదగటం కోసం ఆయన ఎరువు వేస్తాడు. నువ్వు ఏపుగా పెరగటం కోసం నీకు సపోర్టుగా కర్రలు కడతాడు, నీకు నీడగా పందిరి వేస్తాడు. మనందరం మనకొచ్చే శ్రమల బట్టి, శోధనల బట్టి మనం భయపడిపోతాం. మీకు అద్భుతమైన రహస్యం ఏంటయ్యా అంటే, శ్రమలు శోధనలు ఫలించటానికి, మరి ఎక్కువగా ఫలించటానికి నీకొచ్చే శ్రమలు శోధనలు అవి ఎరువు లాంటివి. అవి లేకపోతే నీ జీవితంలో నువ్వు ఎప్పుడూ ఫలించలేవు. అందుకే దేవుడు అన్నాడు, నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయను.
పనికిరాని తీగలను, అడ్డదిడ్డంగా పెరుగుతున్న తీగలను ఆయన తీసేసేది ఎందుకయ్యా అంటే నువ్వు మరి ఎక్కువగా ఫలించాలి అని. అందుకే ఆయన కొన్నిసార్లు తన చేతిలో కత్తిని పట్టుకుని తిరుగుతాడు. యోసేపు అన్నలకి ఏ శ్రమలు లేవు, ఏ కష్టాలు లేవు. ఫలించారా? ఫలించలా. శ్రమలు లేని వారు, శోధన లేని వారు, కష్టాలు లేని వారు వారి జీవితంలో ఎప్పుడు ఫలించలేరు. యోసేపు ఫలించాడు. bible లో ఆయన గురించి రాయబడిన మాట, తన తండ్రి అవసాన దశలో యోసేపుకి ఇచ్చిన దీవెనల్లో మొదటి మాట ఆదికాండము నలభై తొమ్మిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనం. యోసేపు ఫలించెడి కొమ్మ, ఊట యొద్ద ఫలించెడి కొమ్మ, దాని రెమ్మలు గోడ మీదకి ఎక్కి వ్యాపించును. అలా వ్యాపించాలి అంటే ఆ ఇరవై మూడవ వచనంలో విలుకాండ్రులు అతన్ని వేధించిరి, వారు బాణములను వేసి అతన్ని హింసించిరి. ఇరవై నాలుగవ వచనంలో యాకోబు కొలుచు పరాక్రమశాలి అయిన వాని హస్తము బలం వలన అతని విల్లు బలమైన దగును. చూడండి, ఎప్పుడైనా మన జీవితంలో వచ్చే శ్రమలను బట్టి, శోధనలను బట్టి, తాత్కాలికమైన కష్టాలను బట్టి గుర్తుపెట్టుకోవాలి, మనం భయపడకూడదు. కొమ్మలు నరికే వాని చేతిలో కత్తిని చూసి మనం భయపడొద్దు. ఎందుకంటే ఆయన కత్తి పట్టుకొని తిరిగేది పనికిరాని తీగలను కట్ చేయటం కోసమే. అడవిలో ఒక చెట్టు పెరిగింది, తోటమాలి దగ్గర ఒక చెట్టు పెరిగింది. ఏ చెట్టు ఎక్కువ ఫలాలు ఇస్తుంది? ఆబ్వియస్లీ ఎక్కువ ఫలాలు ఇచ్చేది తోటమాలి చేతిలో పెరిగిన చెట్టు. తోటమాలి ఏం చేస్తాడంటే అడ్డదిడ్డంగా పెరుగుతున్న కొమ్మలను కట్ చేస్తాడు. అవసరమైతే మొదళ్ళ వరకు కట్ చేసి అది మరి ఒక సంవత్సరం తర్వాత అయినా ఎక్కువ ఫలాలు ఇవ్వాలి అని దానికి ఎరువు వేస్తాడు, కావాల్సినట్లుగా మలుస్తాడు, కర్రగడతాడు, పందిరి వేస్తాడు. ఆ చెట్టు బాగా ఫలించడం కోసం జాగ్రత్తలు తీసుకుంటాడు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా ఆయన ఒక తోటమాలి. ఆయన నీవు ఫలించాలి అని, నేను ఫలించాలి అని, మనందరం ఫలించాలి అని ఆయన కొమ్మలను కట్ చేస్తాడు, మొదళ్ళ వరకు కట్ చేస్తాడు. మనం బాగుపడాలి అని, మనం ఎక్కువగా ఫలించాలి అని, మనం వృద్ధిలోకి రావాలని ఆయన మన దృష్టిని ఆకర్షించటం కోసం, మనం మంచి ఫలాలు ఇవ్వటం కోసం ఎంత దూరమైనా వెళ్తాడు. మనందరం ఏమనుకుంటాం సహజంగా, నాకే ఎందుకు శ్రమలు, నాకే ఎందుకు శోధనలు, నేనే ఎందుకు శోధించబడాలి, నేనే ఎందుకు శ్రమ పెట్టబడాలి, నాకే ఎందుకు ఈ అనారోగ్యం, ఇవన్నీ కూడా కొమ్మలు కట్ చేసే క్రమం.
ఒక మనిషి మనిషిగా బ్రతకటం కోసం, అలా బ్రతకటం కోసం దేవుడు ఏం చేస్తాడు అంటే వానిలో నుండి పనికిరానివి తీసివేస్తాడు. మన జీవితంలో పనికిరాని వాటినే ఎక్కువగా ఉంచుకుంటాం, పనికొచ్చే వాటి జోలి బాము. చేయవలసినవి చేయకపోతే సాతానుగాడు మన చేత చేయకూడనివి చేయిస్తాడు. అంటే మనం ఎక్కువగా పనికిరాని వాటి మీదనే దృష్టి పెడతాం, పనికొచ్చే వాటి మీద మనం దృష్టి పెట్టం. దేవుడు ఏం చేస్తాడంటే ఈ పనికిరానివి ఏవి అయితే నీలో ఉన్నాయో అవి తీసివేయాలని కోరుకుంటాడు. ఎందుకంటే పనికిరానివి ఉన్నంతకాలం ద్రాక్షావల్లి ఫలించదు. నీవు ఫలించాలి అంటే నీలో పనికిరానిది తీసివేయబడాలి. మీకు అర్థమవుతుందా? మనం ఎందుకు ఫలించట్లేదు అంటే మనలో పనికిరానివి ఉన్నాయి. యోసేపు జీవితంలో కూడా పనికిరానివి ఏవో ఉన్నవి కాబట్టి దేవుడు ఏం చేశాడంటే ఆ పనికిరానివన్నిటిని తీసివేశాడు. తీసివేయటం ద్వారా యోసేపు మరి ఎక్కువగా ఫలించడం ప్రారంభించాడు. ఎలాగా అంటే దాని రెమ్మల గోడ మీద ఎక్కి వ్యాపించే విధముగా ఫలించడం ప్రారంభించాడు. మనం కొంచెం ఫలిస్తే చాలు, దేవుడు నన్ను దీవించాడు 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 అని తోటమాలి సంరక్షణను వదిలిపెట్టేస్తాం. తోటమాలి సంరక్షణలో మనం ఉంటేనే యోసేపు వలె ఫలించడం ప్రారంభిస్తాం. యోసేపు తాను మాత్రమే కాదు, తనతో ఉన్న వారందరూ పోషించబడటం కోసం అతడు వ్యాపించాడు. నీ జీవితంలో కూడా నీవు కూడా ఫలించాలి, వృద్ధి చెందాలి, వ్యాపించాలి. ఇది దేవుని నిర్ణయం, ఇది సృష్టి నియమం. దేవుడు అందుకే నిన్ను సృష్టించాడు. నీవు నీకు మాత్రమే కాదు, నీవు నీకు, నీ పిల్లలకు, నీ కుటుంబానికి, నీ చుట్టుపక్కల ఉన్న ప్రజలకు ఉపయుక్తముగా ఉండాలి. వారి కొరకు నువ్వు ఫలించాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. నీ జీవితంలో ప్రతి ఉద్దేశము దేవుడు నెరవేర్చబడాలని కోరుకుంటున్నాడు. ప్రతి పువ్వు వికసించినట్లుగా ప్రతి తీగ ఫలించాలి అని ఆయన కోరుకుంటున్నాడు. నువ్వు ఫలించాలి, వృద్ధి చెందాలి, ఫలాలు ఇవ్వాలి, అవి అనేక మంది తిని సంతోషపడాలి. ఇది దేవుని యొక్క ప్రణాళిక. దానికోసమే కొన్నిసార్లు దేవుడు నీ జీవితంలో ఫలించని వాటిని శ్రమల ద్వారా తీసేస్తాడు. ఫలించని వాటిని నీకు కొన్ని రోజులు కష్టాలు కలుగు చేయటం ద్వారా తీసివేస్తాడు. అపోస్తులైన పౌలు గారు రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము మూడు మరియు నాలుగు వచనాల్లో పౌలు గారు అనే మాట ఏంటంటే, అంతేకాదు శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలుగుజేయునని ఎరిగి శ్రమలయందును అతిశయపడుదుము, ఎందుకనగా ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు. గుర్తుపెట్టుకోవాలి, మనకు శ్రమ వలననే సమస్త ఈవులు కలుగుతాయి. యోసేపు అంతగా ఫలించడానికి కారణం యోసేపు జీవితంలో వచ్చిన శ్రమ. తోటమాలి ఎప్పటికప్పుడు పనికిరానివి యోసేపులో నుండి తీసివేశాడు. ఎంత పరిశుద్ధంగా బ్రతికాడో అంతగా ఫలించడం ప్రారంభించాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో ఒకవేళ పనికిరానివి ఏమున్నాయి? సినిమాలు చూస్తావా? ఎక్కువగా సీరియల్స్ చూస్తావా? అపవిత్రమైన మాటలు పలుకుతూ ఉంటావా? పనికిరాని ఏవైనా షోలు చూస్తూ ఉంటావా? అయితే నువ్వు ఏదైతే బాగా నాకు ఇష్టం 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 అని పనికిరాని వాటిని, పనికి మాలిన వాటిని చూస్తూ ఉన్నావు, చేస్తూ ఉన్నావు, వాటి కొరకు వెంపర్లాడుతా ఉన్నావు, నా ఫేవరెట్ ఫేవరెట్ అని తిరుగుతూ ఉన్నావు. ఈ పనికిరానివన్నీ నీ జీవితంలో ఉన్నంతకాలం నువ్వు ఫలించలేవు. అందుకే కొన్నిసార్లు దేవుడు నిన్ను ఫలింప చేయాలని కోరుకుంటాడు. ఆయన ఫలింప చేయాలని కోరుకున్నప్పుడు నీ జీవితంలో కొన్నిసార్లు, కొన్ని రోజులు, కొన్ని శ్రమలను ఆయన రావడానికి అనుమతినిస్తాడు. అంటే తోటమాలి కత్తి పట్టుకొని నీ జీవితంలోకి వస్తాడు. ఆయన వచ్చినప్పుడు పనికిరానివి ఏవేవైతే నీ జీవితంలో ఉన్నాయో ఆ కత్తిని పట్టుకొని ఒక్కొక్కటి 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 కట్ చేయటం ప్రారంభిస్తాడు. ఈ కట్ చేస్తున్న క్రమంలో మనకు కొంచెం నొప్పి, బాధ కలుగిద్ది. అందుకే పౌలు గారు అన్నాడు, శ్రమ ఓర్పును కలుగు చేస్తుంది. కాబట్టి మీరు ఓర్పుతో ఉండండి. ఓర్పు పరీక్ష, పరీక్ష నిరీక్షణను కలుగు చేస్తుంది. కాబట్టి ఇదంతా ఒక ప్రాసెస్. ఈ ప్రాసెస్లో మీరు ఎలా ఉండాలి? వాటిని భరిస్తూ ఉండాలి. ఆ శ్రమల యందే మీరు అతిశయపడుతూ ఉండాలి. శ్రమ నాకు కలుగుతుందంటే దేవుడు నా ఎడల ఉన్నతమైన ప్రణాళికలు కలిగి ఉన్నాడు అని తెలుసుకోవాలి. నేను మరి ఎక్కువగా ఫలించడం కోసం దేవుడు పనిచేస్తున్నాడు అని తెలుసుకోవాలి. Have you got my point? శ్రమ కలుగుతుంటే నువ్వు సమృద్ధిలోకి నడిపించబడుతున్నావు అని ఎరగాలి. నా జీవితంలోకి తోటమాలి కొత్తగా ప్రవేశించాడు అని తెలుసుకోవాలి. ఆయన కొమ్మలు కట్ చేస్తున్నాడు, మొదల వరకు కట్ చేస్తున్నాడని ఎరగాలి. నువ్వు పూర్తిగా ఫలించడం కోసం దేవుడు పనిచేస్తున్నాడని తెలుసుకోవాలి. శ్రమ కలుగుతుంది కదా, ఇప్పుడిప్పుడే కార్యాలు జరిగిపోతాయని నువ్వు అనుకోరాదు. ఎందుకంటే మొదళ్ళ వరకు కట్ చేసినప్పుడు అది మళ్ళీ వేపుగా పెరగాలి, పువ్వులు పోయాలి, కాయలు కాయాలి, అది ఫలించాలి. అప్పటి వరకు నువ్వు పేషెన్సీగా ఉండాలి. ఎందుకంటే నువ్వు తప్పక ఫలిస్తావు. పూసిన ప్రతి పువ్వు వికసించినట్లుగా నువ్వు ఖచ్చితంగా వికసిస్తావు. తీగలు ఫలించినట్లుగా నీవు కూడా ఫలించడం ప్రారంభిస్తావు. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన శిలువ మరణ బలియాగము ద్వారా రక్షణ ఫలాన్ని ఆయన లోకమంతటికి ఇచ్చాడు. ఆ కల్వరినాథునికి నీ జీవితంలోకి రావడానికి అనుమతినిస్తే నీ జీవితం కూడా ఫలభరితంగా ఉంటుంది. ఆయన శిలువ మరణ బలియాగము ద్వారానే లోకమంతటికి రక్షణ అనే ఫలాన్ని ఇచ్చాడు. యోసేపు శ్రమల ద్వారానే ప్రపంచాన్ని పోషించడానికి దేవుడు కృపనిచ్చాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ సత్యాన్ని ఎరిగినప్పుడు ఎప్పుడు కూడా నువ్వు నిరీక్షణను కోల్పోవు.
ఎందుకంటే నిరీక్షణ ఎన్నటికీ సిగ్గుపరచదు. కొంచెం నిరీక్షణ మన జీవితంలో ఉంటే తోటమాలి ఆయన వచ్చినప్పుడు చేసే పనుల్లో మనం ఎన్నటికీ కూడా బలహీనపడం, నిరీక్షణను కోల్పోము. సహోదరి సహోదరుడా, ఏ ఫలించనిది నీలో ఇంకా ఉన్నదో తోటమాలికి ఈరోజు అవకాశాన్ని ఇస్తావా? తోటమాలి వస్తే ఫలించని వాటిని అన్నిటిని తీసేస్తాడు. ఫలించు ప్రతి తీగ మరి ఎక్కువగా ఫలించాలని ఆయన పని చేయటం ప్రారంభించాడు. ఎందుకయ్యా అంటే ఆ ఫలించనిది తీసివేస్తే నువ్వు మరి ఎక్కువగా ఫలిస్తావు, మరి ఎక్కువగా వృద్ధి చెందుతావు, మరి ఎక్కువగా ఫలాలు ఇస్తావు, మరి ఎక్కువగా ఆశీర్వాదకరంగా ఉంటావు. నీకు, నీ కుటుంబానికి, నీ పిల్లలకు నువ్వు ఆశీర్వాదకరంగా ఉంటావు. యోసేపు ఫలించటం వలన యోసేపు, యోసేపు కుటుంబము, యోసేపు ఉన్న దేశము, యోసేపు చుట్టుపక్కల ఉన్న దేశాలు ఫలించడం ప్రారంభించాయి. యోసేపు పిల్లలకి కూడా చూడండి, ఆయనకు రెండు పాళ్ళ ఆశీర్వాదం వచ్చింది. యోసేపు పిల్లలు కూడా జ్యేష్ఠత్వాన్ని పొందుకున్నారు, మనస్సే ఎఫ్రాయిములు. నా ప్రియ సహోదరి సహోదరుడా, అందుకే నువ్వు కూడా ఎక్కువగా ఫలించాలి. నువ్వు ఫలించడం కోసం ఆయన ఏమన్నా చేస్తాడు. ఆయన చేస్తున్నాడు కదా అని నువ్వు బాధపడొద్దు, దిగులు పడొద్దు. నూట నలభై ఆరవ కీర్తన ఐదవ చరణం. ఎవనికి యాకోబు దేవుడు సహాయకుడగునో, ఎవడు తన దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకొనునో వాడు ధన్యుడు. నీ జీవితం ఫలభరితంగా ఉండాలి అంటే ఆయన మీద ఆనుకుంటే, ఆయనను నమ్ముకుంటే నువ్వు ఫలించటం ప్రారంభిస్తావు. ఫలించే ప్రతి తీగ ధన్యమైన జీవిగా ఉంటుంది. ఆయన పెట్టే శ్రమలకు మనం భరించాలి. ద్వితీయోపదేశకాండం ముప్పై రెండవ అధ్యాయము నాలుగవ వచనం. ఆయన ఆశ్రయదుర్గముగా ఉన్నాడు, ఆయన కార్యము సంపూర్ణము, ఆయన చర్యలన్నీ న్యాయములు. ఆయన నిర్దోషి అయి నమ్ముకొనదగిన దేవుడు, ఆయన నీతిపరుడు, యథార్థవంతుడు. ఆయనను ఆశ్రయించు ప్రతి ద్రాక్ష చెట్టు ఫలించడం ప్రారంభిస్తుంది. నీవు కూడా ఆయనను ఆశ్రయించు ప్రియమైన సహోదరి సహోదరుడా. ఆయన మనకు ఆశ్రయదుర్గముగా ఉన్నాడు. కత్తి పట్టుకొని మన జీవితంలో పనికిరానివి తీసివేయడానికి సిద్ధంగా ఉన్నాడు. పనికిరాని వాటన్నిటిని నీలో నుండి తీసివేసినప్పుడే ఆయన నీకు ఆధారభూతుడవుతాడు. నీవు ఫలించడం ప్రారంభిస్తావు. అందుకే శ్రమలు ఓర్పును కలుగు చేస్తాయి. శ్రమ యోబుని రెండంతలుగా ఆశీర్వదించినట్లుగా, దావీదును సింహాసనాన్ని ఎక్కించినట్లుగా, యోసేపుణ్ణి ప్రధానమంత్రిగా చేసినట్లుగా నిన్ను కూడా నీ జీవితంలో ఉన్నతమైన శిఖరాలకు వెళ్ళడానికి కృప చూపిస్తాయి. అందుకే శ్రమలను అనుమతించు, నువ్వు అద్భుతంగా ఫలించడం ప్రారంభిస్తావు. శ్రమ అంటే ఏమి లేదు, దేవుడు నీ జీవితంలో పనికిరాని వాటిని అన్ని కట్ చేయటం, పనికిరాని వాటిని అన్నింటినీ తీసివేయటం, అవి కొన్నిసార్లు కొమ్మలు కావచ్చు, మరి కొన్నిసార్లు మొదళ్ళ వరకు కావచ్చు. ఏ విధంగా అయినా సరే ఆయనకు అనుమతినిస్తే నాలో చాలా కుళ్ళుంది, నాలో చాలా పనికిరానిది, పురుగు బట్టి ఉంది, చెదలబట్టి ఉంది. ఆయన నేను మొదళ్ళ వరకు పనికిరాని దాని వలె, పనికిరాని వాడి వలె ఉన్నాను. దయచేసి నీకు అనుమతిస్తున్నాను ప్రభువా, మొదళ్ళ వరకు నన్ను కట్ చేయి, మళ్ళీ ఫ్రెష్గా ఎదగాలని కోరుకుంటున్నాను ప్రభువా. నాయన పచ్చగా ఎదగాలని కోరుకుంటున్నాను ప్రభువా. సమృద్ధి అయిన ఫలాలు ఇవ్వాలని కోరుకుంటున్నాను ప్రభువా. కొంచెం లేట్ అయినా పర్వాలేదు, దయచేసి కొమ్మలు మొదళ్ళ వరకు నాయన నన్ను కట్ చేయి ప్రభువా. ఇక నుండి నా ప్రభువా నీ సంరక్షణలో ఏపుగా పెరుగుటకు, నీ సంరక్షణలో నిటారుగా పెరుగుటకు, నీ సంరక్షణలో నీ చిత్తానుసారముగా నీ ఇష్టానుసారముగా నాయన ఫలించుటకు దయచేసి నా జీవితంలోకి రా. రెండంచులు కలిగిన ఖడ్గం నీ వాక్యం. వాక్యం అనే ఖడ్గంతో ఎప్పటికప్పుడు నాలో పనికిరాని వాటినన్నిటిని తొలగించయ్యా. దయచేసి ప్రభువా మొదళ్ళ వరకు తీసివేయ్యా. అయా యోసేపు వలె ఫలించడి కొమ్మగా ఉండాలని నా ప్రభువా, అయా విస్తరించాలి అని, అయా పైకి పైకి ఎదిగి వ్యాపించాలని కోరుకుంటున్నాను అయ్యా. దయచేసి యోసేపు వలె ఫలించడం కోసం నా జీవితంలోకి కత్తి పట్టుకొని రండి ప్రభువా. ఆ క్రొత్త తోటమాలి ఏ విధంగా అయితే వచ్చిన వెంటనే ఫలించలేదే అని అయా మొదళ్ళ వరకు ఫలించలేదని తీసివేశాడు. పరిశుద్ధుడా, తీసివేసిన క్రమం అయా అది మాకు బాధ నొప్పిని కలిగించినప్పటికీ చూడండి, అది కోల్పోయిన ఆ ఫలాలన్నింటినీ కూడా ప్రభువా మరి సంవత్సరంలో, రెండో సంవత్సరంలో మరి ఎక్కువగా ఫలించడం ప్రారంభించింది. ప్రభువా నిన్ను ఆహ్వానిస్తున్నాను, నాలో పనికిరాని ప్రతి తీగను తీసివేయి. ఆహ్వానిస్తున్న ప్రతి ఒక్కరూ మీ కుడి హస్తాన్ని ఎత్తినట్లయితే మీ కొరకు చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడైన తండ్రి, మహాగణుడైన రాజా, మా జీవితాల్లో ప్రభువా మేము ఎందుకు ఫలించలేదు అని చాలాసార్లు ఆలోచించామయ్యా. రక్షణ తీసుకొని బాప్తీసం తీసుకొని కొన్ని సంవత్సరాలు అవుతున్నా మేము ఫలించలేదు, వృద్ధి చెందలేదు, మా ఫలాలను మేము కూడా తినలేని దుస్థితి అయ్యా. ఎందుకంటే ఫలించలేదు. ఫలించకపోవడానికి కారణాలు పనికిరానివి మాలో ఉన్నాయి నాయనా. పనికొచ్చే ద్రాక్ష చెట్టుగా మేము మారాలి. తోటమాలి ఎప్పుడైతే వాటి మొదల వరకు కట్ చేశాడో అది ఏపుగా పెరిగింది. అది దాన్ని ఫలాలు ఇవ్వడం ప్రారంభించింది. ఆ ఫలాలు తిన్న ప్రతి ఒక్కరూ ఇటువంటి మధురమైన ద్రాక్షాలు మేమెన్నటికీ ఎప్పటికీ తినలేదే ప్రభువా. దాని వలన తోటమాలికి, చెట్టుకి నాయన మహిమ కలిగింది. పరిశుద్ధుడైన తండ్రి, మేము నా ప్రభువా ఓ తీయని ద్రాక్షలు, మధురమైన ద్రాక్షలు ఇచ్చే ఫలభరితమైన చెట్టుగా మారాలని కోరుకుంటున్నాము. యేసు నామమున చేతులెత్తిన మా బిడ్డల జీవితాల్లో ఉన్న శ్రమలు, నిందలు, అవమానాలు, దుఃఖాలు, అనారోగ్య పరిస్థితులు, నిరుద్యోగ పరిస్థితులు, ప్రతికూల పరిస్థితులన్నిటినీ అనుకూలముగా మార్చండి, దీవించండి, ఆశీర్వదించండి. మా బిడ్డలు డిఎస్సి రాశారు ప్రభా. డిఎస్సి రాసిన బిడ్డలందరూ ప్రభా ఉత్తీర్ణులై జాబును పొందుకొందురుగాక. ఎగ్జామ్స్ కొరకు ప్రిపేర్ అవుతున్నారు, ఎగ్జామ్స్ రాసి ఉన్నారు బిడ్డలు నాయన యేసు నామం ఉద్యోగాలు పొందుకొందురుగాక. అనారోగ్యంతో ఉన్న బిడ్డలకు విడుదల ప్రకటించుదురుగాక. యేసు నామమున శ్రమలు, నిందలు, అవమానాల ద్వారా వెళ్తున్న వారికి విడుదల ప్రకటించమని వేడుకుంటున్నాం. విశ్వాసంతో నింపమని వేడుకుంటున్నాం. పరిస్థితులు ప్రభా చేజారిపోయి అయా నాయన హాస్పిటల్ పాలైన బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. బెడ్డు పైన ఉన్న వారి కొరకు ప్రార్థిస్తున్నాం. యాక్సిడెంట్ల ద్వారా బలహీనమైన వారి కొరకు ప్రార్థిస్తున్నాం. స్వస్థత, సమాధానం, విడుదల ప్రకటించమని అడుగుతున్నాము. పరిశుద్ధుడైన తండ్రి, అయా వివాహం కొరకు సిద్ధపడిన బిడ్డల వివాహాలు జరిగించండి. గర్భఫలం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకి గర్భఫలాన్ని ఇవ్వండి. యవనస్తులు నాయన బిడ్డలు నాయన చెడిపోతూ ఉన్నారు. తల్లిదండ్రుల మాట వినకుండా అయా చెడిపోతూ ఉన్నారు నాయన. ప్రక్కదారి పట్టి నాయన చెడిపోతున్నారు. యేసు నామమున బిడ్డలు నాయన తల్లిదండ్రుల మాట వినుటకు వారికి నాయన బుద్ధిని పుట్టించమని అడుగుతున్నాము. రక్షణ మారు మనసు లేని బిడ్డలకు రక్షణ మారు మనసునివ్వండి. రక్షణలో ఉన్న బిడ్డలు ఫలించి వృద్ధి చెందుటకు కృప దయచేయమని నీ కృపా హస్తాలకు అయా చేతులెత్తిన బిడ్డలందరూ నాయన అయా అప్పగిస్తున్నాము. యేసు నామమున మా బిడ్డల జీవితాల్లో ఉన్న శ్రమలు, నిందలు, అవమానాలు, అవహేళనలన్నింటినీ తొలగించి వారు కోరిన రేవుని వారిని చేర్చి ఆశీర్వదించమని యేసుక్రీస్తు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మని అన్యోన్య సహవాసము కూడి వచ్చిన మీకును మీ కుటుంబాలకును మీ చిన్న బిడ్డలకును ఈ ప్రార్థనలో ఏకీభవించిన మనందరికీ సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంగమునకును సదాకాలము తోడయుండి నడిపించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.